అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రతి చిన్న గొడవకి కూడా ఉగ్రవాదానికి ముడిపెట్టే సమాజంలో మనం బతుకుతున్నాము. అయితే ఇస్లాం ఉగ్రవాదం గురించి ఏం తెలియచేస్తుందనేది కనీసం ఒక ముస్లింగా మనకైనా తెలిసి ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ కతల రజులన్ మిన్ అహ్లి జిమ్మ లం యజిద్ రీహల్ జన్న. ఏ ఒక్క మనిషి అయినా కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిమేతరుడిని చంపినట్లయితే అతను స్వర్గం యొక్క సువాసన కూడా పొందలేడు. వాస్తవానికి స్వర్గం యొక్క సువాసన 70 సంవత్సరాల ప్రయాణం అంత దూరం నుండే స్వర్గం యొక్క సువాసన వెదజల్లటం జరుగుతుంది. కానీ ఆ సువాసన కూడా పొందలేరు. ఎప్పుడు మనతో పాటు ఉండే ముస్లిమేతరులను ఏ ఒక్కడినైనా కూడా హతమార్చినప్పుడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు ఖురాన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా కతల అన్నాస జమీఆ. ఎవరైతే అన్యాయంగా ఒక ప్రాణాన్ని హతమారుస్తారో వాళ్ళు ప్రపంచంలో ఉన్న సమస్త మానవులను చంపినంత పాపాత్ములు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియచేశాడు.